హెడ్ మాస్టారు శివయ్య గారు నన్ను చూడగానే చిరునవ్వు నవ్వి, రామ్మ, ప్రయాణం కులాసాగా జరిగిందా అన్నారు ఆప్యాయంగా. నేను చేతులు జోడించి ఆయనకెదురుగా కూర్చున్నాను. స్టాఫ్ ఒక్కొక్కరే వస్తున్నారు. మాస్టారు నన్ను ఒక్కొక్కరికి పరిచయం చేస్తున్నారు. చివరగా రవీంద్ర వచ్చాడు. తెలుసుగా అన్నారు హెడ్ మాస్టారు నవ్వుతూ. రవీంద్ర నా పక్క కుర్చీలో కూర్చుంటూ, రాత్రి నిద్ర బాగా పట్టిందా అన్నాడు. నేను తల ఊపుతూ అతన్ని పరీక్షగా చూశాను. రాత్రి పార్వతి పెళ్లి సంగతి చెప్పాక అతన్ని పరీక్షగా చూడాలనిపించింది. రాజు ఎక్కువ మాటకారి కావడం వల్లనేమో ఇతన్ని నిన్న నేనంతగా పట్టించుకోలేదు. రాజంత కొట్టొచ్చే అందం కాకపోయినా బాగానే ఉంటాడనిపించింది. పార్వతి సెలక్షన్ బాగానే ఉందనిపించి చిన్నగా నవ్వుకున్నాను. మీ తమ్ముడేం చేస్తున్నాడు అడిగారు శివయ్య గారు. ఇంటర్ అయింది, మెడిసిన్ ప్రిపేర్ అవుతున్నాడు అన్నాను. ఎక్కడ ఉండడం? ఒక స్నేహితుడి రూంలో ఉంటున్నాను. సరే, మీరొక్కరేనన్నమాట. ఒంటరిదానని భయపడొద్దు, మా అందరి సహాయం మీకెప్పుడూ ఉంటుంది. క్లాస్ తీసుకుంటారా మరి అంటూ నవ్వారు. నేను సరేనంటూ లేచి నిలబడ్డాను. శివయ్య గారు నాకు టీచింగ్ వర్క్స్ ఉన్న టైం టేబుల్ ఇచ్చారు. రవీంద్ర కూడా లేచి నిలబడి బయటికి నడిచాడు. నేను అతని వెనక బయటికి నడుస్తుంటే ఒక్క మాట రాధాదేవి అంటూ వెనక్కి పిలిచారు శివయ్య గారు. నేను వెనక్కొచ్చి ఏంటన్నట్లు చూశాను. మాస్టారు నా వంక సాలోచనగా చూసి, త్వరలో ఒక గది చూసుకోమ్మా అన్నారు. ప్రెసిడెంట్ ఇంట్లో ఉండడం అంత మంచిది కాదనే అర్థం ధ్వనించినట్లయింది నాకు. ఏ విధంగానైనా మరో 2 రోజుల కన్నా వారి ఆతిథ్యం తీసుకునే పరిస్థితుల్లో లేను నేను. అలాగే సార్, మీరే ఏదైనా చూసి పెట్టండి అన్నాను. అలాగే, నేనిలా చెప్పినందుకు అపార్థం చేసుకోకదమ్మా, వాళ్ళు పెద్దవాళ్ళు, పడగనీడ ఎప్పటికైనా ప్రమాదమే అన్నారు శివయ్య గారు. నేను ఆయన వంక అదోలా చూసి, నాకు ఈ సంగతులన్నీ సరిగ్గా తెలియవుగా. నిన్న రవీంద్ర మాస్టర్ వెంట ప్రెసిడెంట్ గారు అబ్బాయి కూడా వచ్చి బండి వాళ్ళ ఇంటి దగ్గరే ఆపడంతో అక్కడే దిగాల్సి వచ్చింది అన్నాను. అబ్బే, అంతవరకు ప్రమాదం లేదు. ఊరికి పెద్దలు వాళ్ళు, ఈ ఊళ్ళో ప్రతిదానికి వారి ప్రభావం ఉండి తీరుతుంది. కొత్తగా వచ్చిన నీకు ఆతిథ్యం ఇచ్చిన ఘనత వాళ్లకు దక్కడంలో తప్పులేదు. కానీ దాన్ని మరీ పెరగనివ్వకుండా చూసుకోవడంలోనే అంతా ఉంటుంది. చదువుకున్న దానివి, నీకు పెద్దగా చెప్పాల్సిన పనిలేదు అన్నారాయన నవ్వుతూ. Thanks అంటూ బయటకొచ్చాను. ఏదో తెలియని సందిగ్ధంతో కొట్టుకుపోతోంది మనసు. అందరూ మంచివాళ్లలాగే కనిపిస్తున్నారు. ఎవరిని నమ్మకూడదో ఎవరిని నమ్మాలో ఎలా తెలుస్తుంది? రాజు పార్వతి శత్రువుల్లా కనిపించడం లేదు, దుర్మార్గులు అనిపించడం లేదు. బహుశా ప్రెసిడెంట్ అతనే మంచివాడే ఉండడు. ఆలోచిస్తూ క్లాసులోకి నడిచాను. పిల్లలు టౌనుల్లోలా యూనిఫామ్స్తో లేకపోయినా నీటిగా కడిగిన ముత్యాల్లా ఉన్నారు. నన్ను విస్మయంగానూ విచిత్రంగానూ పరికిస్తున్న వాళ్ళని చిరునవ్వుతో వీక్షించి వాళ్ల పేర్లడిగి తెలుసుకున్నాను. వాళ్ల ఆశ్చర్యానికి కారణం నాకు తెలుసు. ఆ స్కూల్లో మొట్టమొదట ప్రవేశం చేసిన లేడీ టీచర్ను నేనే కావడం. ఇంతలో మూడో బెంచిలో ఉన్న ఒక 2 జళ్ల అమ్మాయి పక్క అమ్మాయితో దెబ్బలాడుతోంది. నీ చెబితే కాదన్నావుగా, ఇప్పుడేమంటావ్ అంటూ దబాయిస్తోంది గట్టిగా. ప్లీజ్ గెటప్ అన్నాను వాళ్ళిద్దరి వంకా చూస్తూ. వాళ్ళిద్దరే కాక క్లాస్ అంతా నా వైపు ఆశ్చర్యంగా చూశారు.
కాసేపటికి కానీ నేను చేసిన తప్పేమిటో అర్థం కాలేదు నాకు. ఆ పల్లెటూళ్ళలో, ఆ తెలుగు మీడియం స్కూల్లో ఆ కొద్దిపాటి ఇంగ్లీషు నిషిద్ధమన్నమాట. ఇంగ్లీషు మాస్టర్ ఒక్కరే ఇంగ్లీషు ఉపయోగించడానికి అలవాటు పడ్డారు వాళ్ళు. మిమ్మల్ని లేచి నిలబడండి అన్నాను తిరిగి. వాళ్ళిద్దరూ భయభక్తులతో లేచి నిలబడ్డారు. క్లాసులో టీచరున్నప్పుడు అలా దెబ్బలాడుకోవచ్చా? లేదు టీచర్, మనకి ఆడ టీచర్ వస్తారని చెబితే నమ్మలేదు సీత, అందుకని అంది రెండు జళ్ళ అమ్మాయి. నీకెలా ముందే తెలుసు? మా నాన్నగారు చెప్పారు. మీ నాన్నగారా? అవును టీచర్, మా నాన్నగారికి మీరు తెలుసునట. ఆయన పేరు కనకలింగేశ్వరరావు గారు. నేను ఆశ్చర్యపోయాను. అలాంటి పేరుగల వ్యక్తులెవరూ నాకు తెలీదు. అలాగని మీ నాన్నగారు చెప్పారా? అవును టీచర్, మీరు ఎలాగుంటారో కూడా చెప్పారు అందా అమ్మాయి గర్వంగా. నేను విస్తుపోయి చూశాను. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? మా నాన్నగారు టీసీ అందా అమ్మాయి కళ్ళు తిప్పుతూ. నాకు విషయం అర్థమైంది. అదా సంగతి అంటూ నవ్వాను. ఆ అమ్మాయి గర్వంగా పక్క అమ్మాయి వైపు ఇప్పుడైనా నమ్ముతావా అన్నట్లు చూసింది. అది సరే, నీకు సైన్సు బాగా రాదట, ఆ సంగతి కూడా తెలిసింది. ఇలాంటి పందాలు కాయడం కాకుండా బాగా చదువుకోవాలి అన్నాను. ఆ అమ్మాయి సరేనన్నట్లు తలాడించింది. బెల్ కావడంతో క్లాసు బయటికి అడుగు పెట్టాను నేను. ఎలా ఉంది మా ఊరు? నోట్సు ప్రిపేర్ చేసుకుంటున్న నేను తలెత్తి చూశాను. రవీంద్ర. అతను నవ్వుతూ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. మీ ఊరా? నాలాగే మీరు వచ్చారనుకుంటాను అంటూ నవ్వాను. బాగా చెప్పారు అంటూ తెలుగు మాస్టారు శంకరశాస్త్రి గారు క్లాసు ఉండడంతో వెళ్ళిపోయారు. రవీంద్ర మౌనంగా కూర్చున్నాడు. నేను కూడా నోట్సు ప్రిపేర్ చేసుకుంటూ కూర్చున్నాను. ఇల్లు చూడమన్నారట? అడిగాడతను. అతని ప్రశ్నకు తలెత్తకుండా అవును అన్నాను. ఆ విషయం ప్రెసిడెంట్ గారికి చెప్పారా అన్నాడతను. నేను చురుక్కుమన్నట్లు అతని వైపు చూసి ఎందుకు చెప్పాలి అన్నాను. రవీంద్ర తడబడుతూ అబ్బే, ఊరికి పెద్దవాళ్ళు కదా, చెబితే బాగుంటుందని అన్నాడు. బాగుంది, ఊరికి పెద్దవాళ్లని ప్రతి విషయం చెప్పాలా? వ్యక్తిగత విషయాల్లో ప్రెసిడెంటే కాదు, దేవుడు జోక్యం చేసుకున్నా ఇష్టపడను నేను అన్నాను విసురుగా. రవీంద్ర తెల్లబోయి చూసి నాకు తోచింది చెప్పాను, మీ ఇష్టం అన్నాడు మెల్లగా. Thanks అన్నాను నవ్వుతూ. మీరు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తారు అన్నాడు రవీంద్ర నన్ను అదోలా చూస్తూ. పరిస్థితుల వల్ల పద్ధతులు మార్చుకోవాల్సి ఉంటుంది అన్నాను. అసరే, సాయంత్రం మా ఇంటికి వెళదాం, వస్తారా అడిగాడు రవీంద్ర. అప్పుడే వెళ్ళిపోయేదాన్ని కాదుగా, ముందు ముందు చాలాసార్లు రావాల్సి ఉండొచ్చు అన్నాను నవ్వుతూ. అంటే? అర్థం కానట్టు చూశాడు రవీంద్ర. అంటే ఏం లేదు, నా శిష్యురాలు మీ శ్రీమతి అయితే రాకుండా ఎలా ఉండగలను? అతను తెల్లబోయినట్టు చూశాడు. పార్వతి నాకంతా చెప్పింది అన్నాను. అతని ముఖం కందగడ్ల అయింది. ఏం చెప్పింది అన్నాడు కటువుగా. ఉన్నదే, పాపం ఆ అమ్మాయి చదువుకోలేదని మీకు చిన్నచూపటగా, అందుకే 3 నెలల్లో మహాపండితురాల్ని చేస్తానని చెప్పాను అన్నాను నవ్వుతూ. రవీంద్ర తలదించుకున్నాడు. అతని మనసు నాకు తెలిసిపోయినందుకు సిగ్గుపడుతున్నాడేమో అనిపించింది.
చదువుకు మీరిస్తున్న గౌరవానికి ఎంతగానో సంతోషిస్తున్నాను. కానీ మీకు కూడా తెలుసు, చదువు కంటే మనిషికి సంస్కారం ముఖ్యమని. ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఆటవికంగా అనాగరికంగా ప్రవర్తించడం గురించి మనం రోజూ చూడడం లేదు. అందుకే ఈ అకాడమిక్ ఎడ్యుకేషన్ పట్ల నాకు గౌరవం లేదు. ఈ చదువు మనిషికి ఉద్యోగం చూపిస్తుందేమో కానీ మనిషిని నిజమైన మనిషిగా తీర్చిదిద్దలేదు. పార్వతి చాలా మంచి పిల్లని నా భావం అన్నాను అనునయంగా. చదువుకోలేదని కాదు అన్నాడు రవీంద్ర నసుగుతున్నట్లు. నేను నవ్వి, మరేంటి, అయినా ఆ లోపం కూడా లేకుండా చేస్తాను నేను. పార్వతి పట్టుదలగల పిల్ల. నేను అతి త్వరలో ఆమెను విద్యావతిని చేసి తీరతాను. అతను సర్రున తలెత్తి, నా మాట వినిపించుకోండి. నాకు ఎందుకని అంటే కారణం చెప్పలేను, కానీ ఆమెను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. రాజు ఒత్తిడి చేస్తుంటే తప్పించుకోవడానికి అలా చెబుతున్నాను అన్నాడు మెల్లగా. నేను అతని వైపు ఆశ్చర్యంగా చూశాను. ఏం, ఆ అమ్మాయికేం లోపముందని అన్నాను. ఒక మాట అంటే మీరు కోపం తెచ్చుకోరుగా అన్నాడతను నా వైపు చూస్తూ. అనుకోను అన్నాను. రేపు మీరు మీ భాగస్వామిని ఎన్నుకునే విషయంలో ఇలాగే ఆలోచిస్తారా? నేను మాట్లాడలేనట్టు చూశాను. ఏ మనసు ఎవరిని చూసి స్పందిస్తుందో ఎలా తెలుస్తుంది అన్నాడతను తిరిగి. అతనికి క్లాసు ఉండడంతో లేచి పుస్తకాలు సర్దుకుంటున్నాడు. నేను అతని వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాననే విషయం అతను గమనించలేదు. అతను రూంలోంచి వెళుతుంటే రవీంద్ర గారు అన్నాను. మీరేమీ అనుకోకపోతే నాదొక సలహా. అతను ఏంటన్నట్లు చూశాడు నా వైపు. నిష్ఠూరానికి సరిచేసిన ఈ విషయం మీరు వాళ్ళకి ఎంత త్వరగా తెలియజేస్తే అంత మంచిది. మౌనం అంగీకారంగా భావించి ముందడుగు వేస్తున్న పార్వతికి ఈ విషయం వెంటనే తెలియాలి. మనసులతో ఆటలాడడం మంచిది కాదు అన్నాను. రవీంద్ర నా వైపు అదోలా చూసి thank you అన్నాడు. అతను గదిలోంచి వెళ్ళిపోగానే చిన్నగా నిట్టూర్చాను. పెన్ను బొగ్గ కానించుకుని చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుండిపోయాను. ఎంతైనా ఈ విషయం పార్వతిని కొంగదీస్తుందన్న విషయం నాకు మనస్తాపాన్ని కలిగిస్తోంది. ఇతని మీద చాలా ఆశలు పెట్టుకుంది పాపం అనుకున్నాను బాధగా. అర్థం కాని ప్రేమతత్వాన్ని గురించి కాసేపు ఆలోచించి బెల్కాగానే బయలుదేరాను. గుమ్మంలో అడుగు పెట్టగానే కాఫీ గ్లాసుతో ఎదురైంది పార్వతి. Thanks అంటూ గ్లాసు అందుకుని, ఏంటి చాలా హుషారుగా ఉన్నావు అన్నాను. పార్వతి నవ్వింది. ఆమె నవ్వుతున్నప్పుడు బాగుంటుంది. బుగ్గలు సొట్టలు పడి కళ్ళు గమ్మత్తుగా మూతలు పడుతుంటే చూడాలనిపిస్తుంది. రవీంద్రకి పార్వతి ఎందుకు నచ్చలేదో అర్థం కాని విషయం. ఈరోజు దశమి, మంచి రోజట, నాకు పాఠాలు మొదలు పెడతారని అంది. అదా సంగతి, సరే అన్నాను. పార్వతి హాల్లో చాపపరిచి పుస్తకం పెన్ను తెచ్చుకుంది. ఇద్దరం కూర్చున్నాం. పార్వతి పుస్తకం పెన్ను తీసుకోగానే ఆసక్తిగా చూస్తోంది. రవీంద్ర నిన్ను చదువులేదని కాదు ఇష్టపడింది. నువ్వు చదివినా అతను నిన్ను వివాహం చేసుకోవడం చెబితే పార్వతి ఉత్సాహమంతా ఏమవుతుంది? చొప్పున పాతాళానికి జారిపోదు. అసలింక చదువుతుందా? ఏది ఏమైనా పార్వతి చదువుకోవడానికి నిర్ణయించుకోవడం మంచి సంగతి. రేపు రవీంద్ర కాదన్నా నిలదొక్కునే శక్తి పార్వతికి కలగాలి. పార్వతికి ఏ విధంగా చదువు మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను. ఆమెకు కావలసింది డిగ్రీ కాదు, కాస్త సైన్సు కాస్త సోషలు అంటూ చెప్పడానికి. ఆమెకు చదవడం రాయడం నేర్పించడంతో పాటు స్త్రీ వ్యక్తిత్వం గురించి అర్థమయ్యే విషయాలు చెప్పాలి.
ఆడది మగవాళ్ల కాళ్ళు చేతులుండి కూడా ఏవీ లేనట్లు అతని మీద ఆధారపడే మనస్తత్వాన్ని చంపుకోవాలని కూడా. పార్వతికి కొన్ని మాటలు రాసిచ్చి రాయమన్నాను. పార్వతి రాస్తుండగా రాజు లోనుకొచ్చాడు. హాయ్, ఇంట్లో కూడా స్కూల్ పెట్టేశారేంటి అన్నాడు చనువుగా చాప మీద కొచ్చి కూర్చుంటూ. నేను చిన్నగా నవ్వాను. పార్వతి చురుగ్గా అతని వంక చూసి, నీకిక్కడేం పని, వెళ్ళు అంది కోపంగా. రాజు నవ్వుతూ, దీనికి చదువు చెప్పి చెడగొట్టకండి, ఇప్పటికీ ఇది మాట వినడం మానేసింది అన్నాడు. అదే మగవాళ్ల పొరబాటు. పొరబాట? చదువుకున్న ఆడాళ్లు మొగుడు మాట వినరు అన్నాడు రాజు సిద్ధాంతీకరిస్తున్నట్లుగా. అది వినకపోవడం కాదు, మంచికి చెడుకి తేడా తెలుసు కాబట్టి తమ అభిప్రాయాన్ని నిక్కచ్చిగా తెలియబరుస్తారు. దాన్ని ఎదిరించడం అంటే నేనేం జవాబు చెప్పలేను. రంగు వేసిన మట్టి బొమ్మల్లాంటి ఆడాళ్లైతే మీరేం చేసినా చెల్లిపోతుందని, సరైన చదువు ఏ మనిషిని పాడు చేయదు అన్నాను ఆవేశంగా. రాజు నా వంక ఆశ్చర్యంగా చూశాడు. అబ్బా, మీకు చాలా ఆవేశమే, నేను తమాషాగా అన్నాను. అయినా నేను చదువుకున్న అమ్మాయిని చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అన్నాడు నవ్వుతూ. అలా ఆవేశపడ్డందుకు నేను కాస్త సిగ్గుపడ్డాను. అబ్బా, ఎప్పుడేం చదువుకున్న అమ్మాయిని, ఆ బెజవాడ సంబంధం వద్దనలే నువ్వు అంటూ అడిగింది పార్వతి. బాగుంది, అప్పుడు అలా అనిపించింది, ఇప్పుడు ఇలా అనిపిస్తోంది అన్నాడు రాజు నా వంక చూసి నవ్వుతూ. అతని కళ్ళల్లోని కొంటితనాన్ని గ్రహించి చూపు తిప్పుకున్నాను. పార్వతికి పాఠం చెప్పాలి, మీరు వెళ్ళండి అన్నాను. నేను వినకూడదా అతని ప్రశ్న. నేను జవాబు చెప్పలేదు. మీరు వేరే ఇల్లు చూసుకుంటున్నారటగా అడిగాడతను. పార్వతి నాకేసి విస్మయంగా చూసింది. చూసుకోవాలిగా అన్నాను. అంత అవసరం ఏమొచ్చింది, మేం వెళ్ళిపోమనలేదుగా అన్నాడతను అదోలా. అనేవరకు ఉండమంటారా నవ్వాను నేను. అతను మాత్రం నవ్వలేదు. పార్వతి కలగజేసుకుని, ఛా, మేమలా ఎందుకనుకుంటాం, మీరిక్కడే ఉండండి అంది బ్రతిమలాడుతున్నట్టు. నేను మాట్లాడలేదు. నీకు తెలీదు పార్వతి, ఆవిడ చదువుకుంది, అభిమానం ఎక్కువ, మన ఇంట్లో ఉండాల్సిన అవసరం ఆవిడికి లేదు అన్నాడు రాజు నిష్ఠూరంగా. నేను అతని కేసి చిత్రంగా చూశాను. చదువుకున్న వయసొచ్చిన చిన్నపిల్లాళ్లా మాట్లాడుతున్నారు మీరు. కొత్త ఊళ్ళోకి దిగ్గానే ఆతిథ్యమిచ్చి ఎంతగానో గౌరవించారు మీరు. ఆ మేలు ఎప్పటికీ మరిచిపోలేను. కానీ మీ ఇల్లు ఎంత పెద్దదైనా, మీ మనసులు ఎంత విశాలమైనా, నాకెంత గతి లేకపోయినా అలా ఉండిపోవడం గౌరవమైన పని కాదు. నేనెక్కడికి వెళ్ళిపోతున్నాను, రోజూ పార్వతి కోసం రానా అన్నాను ఊరడిస్తున్నట్లుగా. నా కోసం రారన్నమాట. అతను పక్కన చెల్లెలు ఉందని కూడా ధ్యాస లేకుండా మాట్లాడడం నాకు కోపాన్ని తెప్పించింది. జవాబు చెప్పకుండా పుస్తకంలోకి చూస్తూ కూర్చున్నాను. సారీ మేడం, కోపమొచ్చిందా? మీ ఆప్తుల లిస్టులో నేను లేకపోయినా నేనే వస్తానులేండి మీకోసం. నా లిస్టులో మొదటి పేరు మీదే అన్నాడు వెళ్ళిపోతూ. నేను తెల్లబోయినట్లు అతను వెళ్ళిన వైపే చూస్తుంటే, మా అన్నయ్య మాట తీరే అంతా, మీరేమనుకోకండి అంది పార్వతి అనునయంగా. రవీంద్ర ఇంటికి 2 ఏళ్లవతల నాకొక చిన్న ఇల్లు దొరికింది. ఆ ఇల్లు రవీంద్రే చూసినట్లు హెడ్ మాస్టారు శివయ్య గారు చెప్పారు. ఇంటికి కావలసిన సామానంతా రాజేవాళ్ల పాలేరు చేత పంపించాడు. 2 రోజులు ప్రెసిడెంటు గారింటి నుండే క్యారియర్ కూడా వచ్చింది. పార్వతి కూడా నేను సర్దుకుంటుంటే పక్కనే ఉండేది.
నా సూట్ కేసులో భద్రంగా దాచి తెచ్చిన రెండే రెండు పెయింటింగ్స్ బయటకు తీసి గోడకు తగిలించాను. చాలా బాగున్నాయి అంది పార్వతి వాటి కేసి చూస్తూ. నేనే వేశాను అన్నాను. అబ్బా, ఎంత బాగా వేశారు, మీరు బొమ్మలు కూడా వేస్తారన్నమాట అంది విస్మయంగా. నేను జరిగిందంతా చెప్పాను. పెద్ద ఆర్టిస్టు కావాలన్న కోరిక పురిట్లోనే సంధికొట్టినట్లయింది అన్నాను. ఆ మర్నాడు నేను రాఘవకి ఉత్తరం రాస్తూ కూర్చున్నాను. తన చదువు గురించి ఎలాంటి ఆందోళన పడనవసరం లేదని, ఇక్కడ పరిస్థితులన్నీ బాగున్నట్లుగా. సరిగ్గా అప్పుడే రాజు గుమ్మంలో నిలబడి మే కమిన్ మేడం అన్నాడు నవ్వుతూ. రండి అన్నాను ఉత్తరాన్ని మడిచి డైరీలో పెడుతూ. Thank you అంటూ రాజు లోపలికొచ్చి తన చేతిలోని ప్యాకింగ్ అందించిపోయాడు. ఏంటిది అన్నాను అందుకోకుండానే. చూడండి. ఏంటో మీరే చెప్పండి అన్నాను. అబ్బా, మీకు ప్రతీదీ పంతమే అంటూ అతను ప్యాకెట్ తెరిచాడు. నేను ఆశ్చర్యంగా చూశాను. క్యాన్వాస్, బ్రషెస్, ఆయిల్ పెయింట్స్ అవి. ఎందుకవి అన్నాను ఆశ్చర్యం నుండి తేరుకోకుండానే. మీకు తెలీదా? అతని కళ్ళు నవ్వుతున్నాయి. నాకు అదోలాంటి ఆనందం కలిగింది. కానీ తీసుకోవడానికి అదోలాంటి జంకు, అభిమానం. మీరు తేవడం దేనికి? అయినా నేను పెయింటింగ్ మానేశాను. ఏం పెయింటింగ్ ఒకటే మానేశారు, భోంచేయడం కూడా మానేయొచ్చుగా అన్నాడతను కవ్విస్తున్నట్లుగా. మీకు తెలీదు, ఇది చాలా కాస్ట్లీ హాబీ. నాన్నగారు పోయాక దీని మీద నాకు ఆసక్తి సన్నగిలింది అన్నాను నిరుత్సాహంగా. నిజమే, కాదన్ను. కానీ పుట్టుకతోనే వచ్చిన గొప్ప వరాలు కళలు. అందరూ సాంబారు పోసుకుని అన్నం జుర్రి తినగలరు, కానీ ఒక కళాఖండాన్ని సృష్టించలేరు. అందుకే కళాకారుడు తన బాధల్ని, మానసిక వికారాల్ని కళ్ళపై చూపించకూడదు. సృష్టికి ప్రతి సృష్టి చేయడమే మీ పని. వాటికి కావలసినవి చూసుకోవడం నా డ్యూటీ. ఏం ఆ మాత్రం స్నేహితుడిగా నేను చొరవ తీసుకోకూడదా అన్నాడతను. అతని మాటల్లోని ఆత్మీయతకి చలించిపోయాను నేను. రాత్రి నాకు పార్వతి చెప్పింది. వెంటనే నేను పక్క ఊరికెళ్ళి ఇవన్నీ పట్టుకొస్తే thanks చెప్పకపోగా క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నారు అన్నాడతను నిష్ఠూరంగా. నేను అప్పుడతన్ని పరీక్షగా చూశాను. అతని జుట్టు, బట్టలు మాసినట్లున్నాయి. మోటార్ బైక్ మీద వెళ్ళి తిన్నగా ఇక్కడికే వచ్చినట్లుంది. వెంటనే నొచ్చుకున్నట్లు చూసి ఒక్క నిమిషం అంటూ లోపలికెళ్ళి కాఫీ పెట్టాను. రాజుకి నా పట్లున్న అభిమానం గురించి ఏదో అనుమానం. నేనొచ్చి ఎన్నో రోజులు కాలేదు. అతనికి ఎందుకెంత ఇంట్రెస్ట్? ఆలోచిస్తూ కాఫీ తయారు చేసి పట్టుకెళ్లాను. నేను వెళ్ళగానే అతను సూపర్బ్ అన్నాడు కళ్ళు పెద్దవి చేసి. కాఫీ ఇంకా సిప్ చేయకుండానే మెచ్చుకుంటున్నారు అన్నాను. కాఫీ గురించి కాదు, మీ చిత్రలేఖనం గురించి అన్నాడు అక్కడ తగిలించిన పెయింటింగ్స్ వంక చూస్తూ. మీరు నిజంగా గొప్ప ఆర్టిస్ట్. ఇది నేను ముఖస్థుతి కోసం చెప్పడం లేదు. దీన్ని మీరు నిర్లక్ష్యం చేయొద్దు. మీకే సహాయం కావాలన్నా నేనున్నాను అన్నాడు రాజు ఆవేశంగా. అతని మాటల్లోని సిన్సియారిటీ పట్ల నాకు నమ్మకం కలిగింది. నేను నవ్వుతూ తల పంకించాను. అన్నట్లు రేపు ఆదివారం కదూ, మా పొలానికి వెళదాం. అక్కడ కొన్ని నేచురల్ సీన్స్ చూస్తే మీరు బాగా ఇన్స్పైర్ అవుతారు అన్నాడు. నేనింకా జవాబు చెప్పేలోపునే ఏంటో చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లున్నారు అంటూ రవీంద్ర లోపలికొచ్చాడు.
రావోయ్, సమయానికొచ్చావ్ అంటూ రాజు నవ్వాడు. ఏంటి సంగతి? రవీంద్రొచ్చి అక్కడే ఉన్న మంచం మీద కూర్చుంటూ అడిగాడు. ఏం లేదు, రేపు రాధాదేవి గారికి మన పొలం చూపించాలనుకుంటున్నాను, నువ్వు రావాలి అన్నాడు రాజు. నేనా? నాకు కుదరదు, వేరే పనుంది నాకు అన్నాడు రవీంద్ర. అతని ముఖం అప్రసన్నంగా మారడం నేను గమనిస్తూనే ఉన్నాను. నేను రమ్మంటే నీకు పనుందని చెప్పడానికి ఎన్ని గడ్సరా నీకు? రాజు సీరియస్గా చూశాడు. బాగుంది, నువ్వంటే ఫ్రీ బర్డ్వి, నాకెలా కుదురుతుంది అన్నాడు రవీంద్ర నిష్ఠూరంగా. ఈరోజు నీ ధోరణి చాలా విచిత్రంగా ఉంది, ఏమన్నా జరిగిందా అన్నాడు రాజు రవీంద్ర ముఖంలోకి సాలోచనగా చూస్తూ. అదేం లేదు, నేను కాస్త పేపర్లు దిద్దుకోవాలి అన్నాడు రవీంద్ర. అదే కారణమైతే నేను మీకు సహాయం చేస్తాను, మీరు రాకపోతే సరదా ఏముంటుంది అన్నాను. రవీంద్ర మెత్తబడ్డాడు. సరేలేండి అన్నాడు చివరికి. బండిలో నేను పార్వతి కూర్చున్నాం. బైక్ మీద రాజు, రవీంద్ర. ఆకాశం నిర్మలంగా ఉంది. లేత ఎండలో నీలాలు పొదిగినట్లున్న నింగిలో అటు ఇటు దోబూచులాడుతున్నట్లు పరుగులెత్తే మబ్బు తునకలు. బండి పొలంగట్ల వెంట హుషారుగా పరుగెత్తుతుంటే జంట ఎద్దుల మెడలో కట్టిన మువ్వలు లయబద్ధంగా మోగుతున్నాయి. కంకులతో కోతకొచ్చిన వరిచేలు పండు రంగు తేలి తమాషాగా ఊగుతున్నాయి. కాలవలో నీళ్లు గలగల్లాడుతుంటే కొన్ని దొంగ కొంగలు ఏటివాలులో ఎగురుతూ చేపల కోసం వేటాడుతున్నాయి. భాషకి దొరకని భావాలేవో మనసుని శాసిస్తుంటే పరవశంగా రెండు కళ్ళు చాలవన్నట్లు ఆర్తిగా చూస్తున్నాను. ఏమండి, ఏ లోకంలో ఉన్నారు అంటూ కుదిపింది పార్వతి. నింగి నుండి నేలకి జారినట్లయింది నాకు. తపోభంగమైనందుకు చిరాకేసింది నాకు. అయినా దాన్ని అణుచుకుంటూ ముఖానికి చిరునవ్వు పులుముకుని ఏంటి సంగతి అంటూ అడిగాను. ఈ చీర బాగుందా? తను కట్టుకున్న చీరకొంగు ముందుకు చాపి అడిగింది పార్వతి. బాగుంది అన్నాను సరిగ్గా చూడకుండానే. అంతటితో వదల్లేదు పార్వతి. ఈ నెక్లెస్ చూసారా, అన్నీ నవరత్నాలు, నా పీళికం చేయించారు అంది మెడ కొంచెం ముందుకు చాపి. చాలా బాగుంది అన్నాను ఓర్పుగా. ఈ గాజులు కూడా నావే. బండి చకచకా ముందుకు పరిగెడుతోంది. ఎన్నో అందమైన దృశ్యాలు నేను చూడకుండానే కనుమరుగైపోతున్నాయి. పార్వతి నా ఆనందాన్ని పాడు చేస్తుంటే సహించే స్థితి పోతోంది నాకు. ఈ చీరలో నగలు ఎప్పుడూ ఉండేవే. ఆ కాలువ చూడు ఎంత దూకుడుగా పారుతోందో, ఆ కొంగలు చూడు ఎంత తమాషాగా నీటి మీద చేపల కోసం ఎగురుతున్నాయో అన్నాను. పార్వతి నోరు సున్నాలా చుట్టి, ఏముంది వాటిలో, నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, తలకాయ నొప్పి అంది విసుగ్గా. నేను నోట మాట రానట్టు చూశాను. తర్వాత నాకు అర్థమైంది, నేను ఆర్టిస్ట్ని. నా మనసులో జరిగే అలజడి, భావ సంచలనం, స్పందన అందరికీ ఉండాలనుకోవడం పొరపాటు. పార్వతి మీద కోపం తెచ్చుకోవడం అవివేకం అని సమర్థించుకున్నాను. బండి పొలం చేరింది. అప్పటికే రవీంద్ర, రాజు మా కోసం ఎదురు చూస్తున్నారు. చాలాసేపు పొలంలో పచార్లు చేశాం. పొలం చుట్టూ కాపలా కాస్తున్న హైబ్రిడ్ కొబ్బరి చెట్లు, పిల్ల కాలువలు, రంగురంగుల పిట్టలు, పొలాల పచ్చదనం, నీలాకాశం, దేవుడు వేసిన అద్భుతమైన తైలవర్ణ చిత్రంలాంటి ప్రకృతిని చూసి నిజంగానే పరవశించింది నా మనసు.
ఎలా ఉంది మా ఊరు? అడిగాడు రాజు. చాలా చాలా బావుంది అన్నాను తన్మయత్వంగా. అందరం కలిసి మామిడి తోపులోకి వెళ్ళి కూర్చున్నాం. పార్వతి తెచ్చిన టిఫిన్స్ అందరికీ ఆకుల్లో పెడుతోంది. ఆ అమ్మాయి దృష్టి రవీంద్ర మీదే ఉండడం, అతను ఎదురుగా ఉన్నప్పుడు ఈ లోకంలో లేనట్లు తనని తానే మరిచిపోవడం నాకు అర్థమవుతూనే ఉంది. రవీంద్ర మాత్రం ఏదో అయిష్టంగా దిక్కులు చూస్తున్నాడు. రాజు ఈ పరిస్థితులన్నీ గమనించే స్థితిలో లేడు. అతను నా చిత్రలేఖనం గురించే మాట్లాడుతున్నాడు. ఎంతకీ ఎవరు తను చేసుకొచ్చిన టిఫిన్స్ గురించి మాట్లాడకపోయేసరికి చివరికి పార్వతి అడిగింది, అటుకులుప్మా ఎలా ఉంది అని. నిజానికి పార్వతి అన్ని ఐటమ్స్ చాలా బాగా చేసుకొచ్చింది. ఆమెకు వంటలో ఉన్న ప్రావీణ్యత నాకు చాలా అసూయని కలగజేస్తోంది. ఎందుకంటే నేను వండేవి బ్రతకడానికి తిండి అనిపిస్తాయి. పార్వతి వంటకాలు తిండే బ్రతుకనిపిస్తాయి. మారలెస్ పార్వతి, చాలా అద్భుతంగా చేశావు. మాటల్లో పడి ఆ సంగతి చెప్పనందుకు క్షమించు అన్నాను. పార్వతి చూపులు రవీంద్రపైనే నిలిచాయి. నాకర్థమైంది ఆమెకు కావలసిన పొగడత నా నుండి కాదని. రవీంద్ర ఏటో చూస్తూ తింటున్నాడు. మాట్లాడకుండా తినేస్తున్నారు, వంటకాలు ఎలా ఉన్నాయో చెప్పాల్సిన కనీస బాధ్యత లేదా అన్నాను దబాయిస్తున్నట్లుగా. సారీ, మీరు చేశారా? రియల్లీ సూపర్బ్ అన్నాడు రవీంద్ర నవ్వుతూ. పార్వతి ముఖం మ్లానమవడం గమనించాను. ఆమెను సంతోషపెట్టాలని ప్రయత్నిస్తూ ఇంకాస్త బాధకి గురిచేశానేమో అనిపించింది. ఎవరు చేశారన్నది ముఖ్యం కాదు, వంటలెలా ఉన్నాయన్నది అన్నాను నొక్కి పలుకుతూ. మీలాంటి చదువుకున్న ఆడవాళ్లతో ఏది మాట్లాడినా తంటాలే. నా అభిప్రాయం చెప్పానుగా, బ్రహ్మాండమని అన్నాడు తిరిగి నవ్వుతూ. Then credit goes to Parvathi. ఆమె వీటిని బ్రహ్మాండంగా తయారు చేసింది అన్నాను గర్వంగా. రవీంద్ర ముఖం ఆ దొలా పెట్టి ఐసీ అన్నాడు. పార్వతి ఆశాభంగం పొందినట్లు చూసింది. నేనిక ఆ టాపిక్ అంతటితో వదిలేశాను. రాజు లేచి నిలబడి పదండి బోటెక్కి అవతలగట్టుకు వెళదాం అన్నాడు. 3 గంటలకి కాలువ దాటేందుకు బోటెక్కాం. పడవ ఊగుతూ వెళుతుంటే ఒక్కొక్కసారి నీళ్లు లోపలికొచ్చేస్తాయా అని భయం కలుగుతోంది. వంగి నీటిని జల్లుతున్నాను నేను. తెరచాప కట్టే కర్రకి ఒక చేతిని గట్టిగా చుట్టి నడుంని నీటిలో కొంచి కుడి చేతితో వస్తోన్న అలల్ని తాకడం, నీటి పైదాకా వచ్చి లోపలికి సొరున ఈదుకుంటూ వెళ్లే చేపల్ని పట్టుకోవాలని ప్రయత్నించడం ఎంతో సరదాగా ఉంది నాకు. జాగ్రత్త, పడగలరు అన్నాడు రవీంద్ర. వీడికన్నీ అనుమానాలే అన్నాడు రాజు నిలబడి. పార్వతి రవీంద్రకి ఎదురుగా కూర్చుంది. ఆ అమ్మాయికి బాహ్య ప్రపంచంతో పనిలేనట్లుంది. పడవ ఒక్క ఊపును ఊగింది. అంతే, నా వైపున బాగా వంగిపోయింది. కెవ్వుమన్నాను. అప్పటికే వచ్చిన పెద్ద అల నన్ను కాలువలోకి లాగేసింది. నాకు తెలియకుండానే చేతులు పైకెత్తి సహాయం కోరుతున్నాను. నీళ్లలో ఉకిరిబిక్కిరైపోతోంది నా ప్రాణం. కాసేపటికి స్పృహ వచ్చింది నాకు. కొంచెం సేపటి వరకు ఎక్కడున్నానో ఏం జరుగుతుందో తెలియలేదు. తడిచిన నా శరీరం చలిగాలికి కంపించి ముడుచుకుంది. తెరచిన కళ్ళకి మెల్లిగా వెలుగు కనిపించి బాహ్యస్మృతి కలిగింది. అప్పుడు గుర్తొచ్చింది నాకు నీళ్లల్లో పడిపోవడం. చుట్టూ ఆదురుదాగా చూశాను. ఎదురుగా రాజు నా ముఖంలో ముఖం పెట్టి ఆదురుదాగా చూస్తూ.
నేను తడిసిన బట్టలకేసి చూసుకుని గబుక్కున లేవబోయాను. పర్వాలేదు, రెస్ట్ తీసుకోండి, thank God, పెద్ద గండం తప్పిపోయింది అన్నాను. నేను లేచి ముడుచుకున్నట్లు కూర్చున్నాను. తడిసిన బట్టలు ఒంటిని అతుక్కున్నాయి. తలలోని నీరు చెంపల మీదుగా కారుతోంది. వాళ్ళేరి అడిగాను. అవతల ఒడ్డుకెళ్లారు. పడవ సరిగ్గా అటు చేరుతుండగా పడిపోయారు మీరు. నేను మిమ్మల్ని నీటివాలికి ఇటువైపు తీసుకొచ్చాను అన్నాడు. అతను పూర్తిగా తడిసిపోయాడు. అతని ముఖం చూడలేనట్లు అలాగే కూర్చున్నాను. కాసేపటికి పార్వతి, రవీంద్ర వచ్చారు. పార్వతి పరుగునొచ్చి నన్ను కౌగులించుకుని ఏడ్చేసింది. పర్వాలేదు, నేను బాగానే ఉన్నానుగా అన్నాను నవ్వడానికి ప్రయత్నిస్తూ. పార్వతి దుఃఖం ఆగడానికి మరో 10 నిమిషాలు పట్టింది. ఆమె గబుక్కున బొట్లోంచి టవల్ తీసి అందించింది. దాంతో తల తుడుచుకున్నాను. రవీంద్ర మౌనంగా అలాగే నిలబడ్డాడు. అతని చూపులు అదోలా ఉన్నాయి. సరదాగా బయలుదేరిన మేము సీరియస్గా ఇంటి ముఖం పట్టాం. బండి ముందు ప్రెసిడెంట్ గారి ఇల్లు చేరింది. పార్వతి ఎంత చెప్పినా వినకుండా నన్ను వాళ్ళింటి దగ్గర ఆపేసింది. నువ్వు కూడా రారా, భోంచేసి వెళుదువుగాని అన్నాడు రాజు రవీంద్రని. లేదు, నాకు కొద్దిగా పనుంది అంటూ రవీంద్ర రాజు ఎంత బ్రతిమలాడినా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. వీడి మధ్య అదోలా తయారవుతున్నాడు అని గొణుక్కుంటూ మాతో పాటు లోపలికొచ్చాడు రాజు. పార్వతి గదిలో బట్టలు మార్చుకుని పార్వతిచ్చిన వేడివేడి కాఫీ తాగుతుంటే కాంతారావు గారొచ్చి, ఏంటమ్మా కాలువలో పడ్డావట అన్నారు. నేను లేచి నిలబడ్డాను. చాలా అదృష్టమే, అది తాటిలోతు కాలవ, ప్రమాదం తప్పిపోయింది అన్నారు. నేను జవాబు చెప్పలేదు. రాజు, ఆ అమ్మాయిని డాక్టర్ గారికి చూపించలేకపోయావా అన్నారు అక్కడే నిలబడ్డ రాజుతో. అబే, అవసరమేం లేదండి, నేను బాగానే ఉన్నాను అన్నాను. ఏంటో ఊరు కాని ఊళ్ళో ఏం జరిగినా కష్టమే అంటూ ఆయన తన గదిలోకి వెళ్ళిపోయారు. రాజు అక్కడే గుమ్మానికి చేతులానించి నిలబడ్డాడు. నేను రాజుతో ఫ్రీగా మాట్లాడలేనట్టు తలదించుకున్నాను. పార్వతి వంటగదిలోకి వెళ్ళింది. అలా ఉన్నారేం అన్నాడు మెల్లగా. నేను తొట్టుపడ్డట్లు చూశాను. అతని చూపులు అదివరకులా లేవనిపిస్తోంది నాకు. అతని నుంచి దృష్టి తిప్పుకున్నాను. భయపడ్డారా అడిగాడు మళ్ళీ. నేను మాట్లాడలేదు. ఏంటలా అయిపోయారు, నాదేమైనా తప్పుందా మెల్లగా అడిగాడు. అబ్బే, అదేం కాదు, నేనింకా షాక్ నుంచి తేరుకోలేదు అన్నాను. ఐసి, పడుకోండి, రేపటికంతా బాగుంటుంది అంటూ వెళ్ళిపోయాడు. అతను వెనుతిరిగి వెళుతుంటే అతని వైపు తల తిప్పి మెల్లగా చూశాను. సరిగ్గా అప్పుడే ఆయన కూడా తల తిప్పి నా వైపు చూడ్డంతో తప్పు చేస్తూ దొరికిపోయిన దొంగలా తలదించుకున్నాను. అతని పెదవులపై సన్నని చిరునవ్వు. నేను అతని గురించి ఆలోచిస్తున్నాను. అతని చూపుల్లో నవ్వుల్లో ఏదో కొత్త మార్పు వచ్చింది. ఆ చూపుల్లో చిలిపిదనం, ఆ నవ్వులో కొంటెతనం కొట్టొచ్చినట్లు కనిపించి కవ్విస్తున్నాయి. ఎందుకంత ఆకస్మిక మార్పు? ఇందాక నన్ను రక్షించినందుకా? అవతల ఒడ్డున ఒంటరిగా అతని ఒడిలో అపస్మారకంగా ఉండడం వలన, అతను మగవాడు, నేను స్త్రీని కావడం వలన వయసు తెచ్చిన ఆకర్షణకు లోనయ్యా. ఏంటి ఆలోచిస్తున్నారు? పార్వతి నవ్వుతూ లోపలికొచ్చింది. నేను తలెత్తి చూశాను. పార్వతి ముఖం కళకళ్లాడుతోంది. వెంటనే నాకొక చిలిపి ఆలోచనొచ్చింది. పార్వతి, ఒక విషయం అడగనా?
అడగండి అంది పార్వతి దగ్గరగా వచ్చి కూర్చుంటూ. ఏమీ అనుకోవు కదూ? పార్వతి నా వైపు విచిత్రంగా చూసింది. మీరడిగితే నేను అనుకోవడమా? భలేవారు, మీరంటే నాకెంత గౌరవమో తెలుసా అంది. ఏం లేదు, ఇందాక నేను నీళ్లలో పడిపోయినప్పుడు రవీంద్ర నీతో మాట్లాడా అన్నాను కుతూహలంగా. పార్వతి తలదించుకుని లేదు అంది. అదేం, ఎక్కడున్నా నీ ధ్యాస అతని మీదనే కదా, ఏకాంతం లభించినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఛీ పొండి అంది పార్వతి చేతుల్లో ముఖం దాచుకుంటూ. ఆ చేతుల్ని నా చేతులతో లాగేస్తూ, నేను నిన్ను ఏడిపించాలని అడగడం లేదు. నీకు చక్కని అవకాశం దొరికినప్పుడు మనసులోని మాట చెప్పాల్సింది. లేకపోతే నీకు అతని పట్లున్న ప్రేమ అతనికెలా తెలుస్తుంది అన్నాను. ధైర్యం చాలలేదు అంది మెల్లగా. పోనీ అతను కూడా నిన్ను పలకరించడానికి ప్రయత్నించలేదా? ఎక్కడా, మీరు నీళ్లలో పడిపోయారుగా, ఏమైందోనని ఒకటే గాబరా. యువతల ఒడ్డు చేరే వరకు అసలు మనసు కుదురుంటేగా అంది కళ్ళు పెద్దవి చేసి. నేను తల పంకించి, అదా సంగతి, నా మూలంగా మీకు దొరికిన మంచి ఛాన్సు తప్పిపోయిందన్నమాట అన్నాను. ఛ, అదేం కాదు, మీకు బాగుంది, అదే చాలు. అయినా నేను అంటూ ఆగి నా వంక చూసింది పార్వతి. చెప్పు, అనుమానం దేనికి అన్నాను. ఏం లేదు, నాకు చదువు లేదనేగా అతని చులకన. నేను మీ దగ్గర బాగా చదువుకుని నా ప్రేమని ఉత్తరంలో తెలియబరుస్తాను. అప్పుడు అతనికి నా చదువు సంగతి తెలిసిపోతుంది కదూ. ఎలా ఉంది నా ఉపాయం అంటూ అమాయకంగా అడిగింది పార్వతి. అమాయకంగా కనిపించే పార్వతి అంతరంగంలో కదలాడుతున్న ఆలోచనల్ని చూసి నేను ఆశ్చర్యపడ్డాను. ప్రేమ మనిషిని ఎంత మత్తులో ముంచుతుంది. పార్వతి ఆశ ఫలించాలని, రవీంద్ర మనసు ఆమె పట్ల మొగ్గాలని కోరుకున్నాను. రండి, కాస్త ఆవకాయ నెయ్యి వేసు తింటే ఒంట్లో వేడి పుట్టుకొస్తుంది అంది పార్వతి లేచి నిలబడి. పార్వతి వడ్డిస్తుంటే ఆమె వైపే చూశాను. వీళ్ళందరూ చాలా తక్కువ కాలంలో ఇంత ఆప్యాయత కురిపిస్తున్నారే, వీళ్ళని చెడ్డవాళ్లుగా ఎలా భావించాలి అనిపించింది నాకు. అలా ఎంతసేపో వాళ్ల గురించే ఆలోచిస్తూ నిద్రలోకి జారిపోయాను.